అరే చక్కెర అంటే గుర్తుకొచ్చింది, మస్తు మంది డయాబెటిక్స్ తోని చాలా చాలా ప్రాబ్లమ్ ఫేస్ చేస్తారు. రోజు ఇన్సులిన్ తీసుకొని మస్తు రకాల మందులు మింగుడు పెద్ద యాష్ట. మా ఇంట్లో కూడా డయాబెటిక్స్ ఉంటే ఇది స్వస్తిక్ ఎలక్ట్రోపతి క్లినిక్ నుంచి ఈ ప్లాంట్ బేస్డ్ లిక్విడ్ ఆర్డర్ పెట్టినాం అన్నట్టు. వీళ్ళ దగ్గర ఏంటంటే మనం రిపోర్ట్స్ వాళ్ళకి వాట్సాప్ లో పంపిస్తే దాన్ని బట్టేసి మనకి లిక్విడ్ ఇస్తారు. రోజు మూడు పూటలు పదిగల చుక్కలు నీళ్ళలోనో సల్లలోనో పట్టుకొని తాగితే అయిపోతుంది. వీళ్ళ దగ్గర ఓన్లీ డయాబెటిక్స్ కాదు, చాలా రకాల డిఫరెంట్ డిఫరెంట్ డిసీజెస్ కి అన్ని ఎలక్ట్రోపతి వేలో మంచిగా ప్లాంట్ బేస్డ్ లిక్విడ్స్ తోని ఇస్తారన్నట్టు. మీరు కావాలంటే డీటెయిల్స్ ఇస్తే కనుక్కోర్రి. మా ఇంట్లో కూడా జర షుగర్ తగ్గుముఖం పట్టింది, ఇన్ఫర్మేటివ్గా ఉంటుందని మీ అందరికి share.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Kolkata Kiranmai ladies tailors tailoring and మగ్గం ట్రైనింగ్ సెంటర్. మహారాణుల అందాన్ని పెంచే designer latest fashion blouses, dresses, lehengas అన్ని రకాల మోడల్స్ లో అతి తక్కువ ధరలకే స్టిచ్చింగ్ చేయబడును. ప్లెయిన్ బ్లౌజ్ స్టిచ్చింగ్ వంద రూపాయలకే, పైపింగ్ బ్లౌజ్ స్టిచ్చింగ్ రెండు వందల రూపాయలకే, ప్రిన్స్ కట్ బ్లౌజ్ స్టిచ్చింగ్ మూడు వందల యాభై రూపాయలకే.
స్థలాలు, స్థిరాస్తి తనఖాపై సులభ వాయిదా పద్ధతిలో రుణ సౌకర్యం. బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం. సులభ వాయిదాల్లో తిరిగి కట్టే.
తెనాలి నియోజకవర్గంలో గత ప్రభుత్వం నిరుపేదలకు జగనన్న కాలనీల పేరుతో భూమి సేకరించింది. అందులో అతి పెద్ద భూ స్కామ్ జరిగిందని ది తెనాలి పట్టణ మరియు పరిసర ప్రాంతాల అభివృద్ధి సంఘం ఆరోపించింది. గురువారం తెనాలి మండలం పెదరావూరులోని జగనన్న కాలనీని అభివృద్ధి సంఘం సభ్యులు పరిశీలించారు. కాలనీలో అన్ని వైపులా తిరిగి చూశారు. ఈ సందర్భంగా అభివృద్ధి సంఘం అధ్యక్షుడు న్యాయవాది దర్శి శివకోటేశ్వరరావు మాట్లాడుతూ పెదరావూరు లేఅవుట్లో తొంభై ఏడు ఎకరాల భూమి సేకరించారు. ఈ భూమికి బౌండరీలు లేవు. భూమి సేకరించేటప్పుడు చాలా చోట్ల ఎల్ షేపులోను కొన్ని చోట్ల కోణాలుగా స్థలాలు మిగిలి ఉన్నాయి. వీటన్నిటినీ కట్ చేస్తే కొన్ని చోట్ల ముక్కలు ముక్కలుగా మిగిలిపోయాయి. వాటన్నిటినీ కుల సంఘాల పేరుతో, వృద్ధాశ్రమాల పేరుతో గత రాజకీయ ప్రముఖులు వారి అనునాయులకు కట్టబెట్టారు. మరి కొన్ని చోట్లయితే కొంత భూమిని వదిలేశారు. ఎన్నికల సమయంలో డీఫారాల పేరుతో వారి సొంత మనుషులకు ఇచ్చేశారంటూ తీవ్ర ఆరోపణలు చేశారు అభివృద్ధి సంఘం అధ్యక్షులు. వీటితో పాటుగా ఈ ప్లాట్లకు ప్రక్కనే ఉన్న పొలాల వారు కూడా కొంత కలిపేసుకున్నారని, దానికి రాజకీయ నాయకుల ప్రముఖుల అండ ఉందని కూడా చెప్పారు. నిరుపేద వర్గాలకు ఇళ్ల స్థలాలు కేటాయించిన స్థలాల్లో కుల సంఘాల పేరిట స్థలాలు కేటాయించడం అనేది జీవోలో లేదని, ఇది కావాలని వారి అనునాయులకు ఎన్నికల్లో చేసుకున్న ఒప్పందంగా ఆరోపించారు. ఈ భూముల్లో డీఫారాలు కానీ కుల సంఘాల పేరిట కేటాయించిన స్థలాలను మంత్రి నాదెండ్ల మనోహర్ సర్వే చేయించి మిగులు భూముల్ని అర్హులైన వారికి కేటాయించాలని కోరారు. ఈ భూస్కాములో ఉన్నవారిని చట్ట ప్రకారం శిక్షించాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా సంఘ సభ్యులు అబ్దుల్ ఆరిఫ్ మాట్లాడుతూ నిరుపేదలకు భూమి కేటాయించాము అంటున్నారు. రెండు అంతస్తులు మూడు అంతస్తులు బిల్డింగులు ఈ స్థలాల్లోనే కట్టారు. వారు పేదవారా? లక్షలాది రూపాయలతో బిల్డింగులు కడితే నిరుపేదలని చెప్పడం ఎంతవరకు సమంజసం? రేషన్ కార్డులు వీరికి ఎలా ఉన్నాయి?
స్థలాలు ఎలా కేటాయించారో లెక్కలు తేల్చాలంటూ డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో నారాయణ, కమల్ కుమార్, రావూరి శివశంకర్రావు, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
సంఘ సభ్యులు ఈ రోజున తెనాలి పెదరావూరులో ఉన్న జగనన్న కాలనీ దగ్గరికి వచ్చాము. ఇది మొత్తం తొంభై ఏడు ఎకరాలని చెప్పి రెవెన్యూ వాళ్ళు చెప్తున్నారు. కానీ ఇక్కడికి వచ్చి మేము బౌండరీస్ మొత్తం పరిశీలిస్తే ఎక్కడా కూడా బౌండరీ స్టోన్స్ అనేవి లేవు, కనీసం కార్నర్స్లో కూడా లేవు. చాలా వరకు ఒక నాలుగైదు ఎకరాల పాటు ఈ పక్క రైతులు కలుపుకున్నట్టుగా లేదా ప్లాటింగ్లో లేకుండా ఉన్నట్టుగా మాకు అర్థమవుతుంది. రైతులు ఇచ్చినప్పుడు ఈ పొలాలు కొన్ని కోణాల్లాగా, కొన్ని మధ్యలో ట్రయాంగిల్స్ లాగా అలా వచ్చినాయి. కానీ ఇక్కడికి వచ్చి చూస్తే మొత్తం స్ట్రైట్ చేశారు. ఆ కోణాలు, ఆ ఎల్ షేపులు, వి షేపులు, ఆ భూమి అంతా కూడా అప్పుడున్న పార్టీ నాయకులు కాజేశారు. వాళ్ళ వాళ్ళ అనుయాయులకి డీ పట్టా రూపంలో ఇచ్చారు. మేము మొత్తం పరిశీలిస్తే చూసింది ఏంటంటే కొంతమందికి ఈ కాలనీలో ఒకవైపున ఉన్న కోణాలు కానీ అవన్నీ కూడా కొంతమంది కుల సంఘాలకి, కొంతమంది వాళ్ళ మనుషులకి ఇచ్చారు, డీ పట్టా రూపంలో ఇచ్చారు. కానీ చట్ట ప్రకారంగా చూస్తే కనుక ఈ ఇక్కడ భూమి ఏదైతే సేకరించారో ఆ సేకరించిన భూమి మొత్తం కూడా ఈ ప్లాటింగ్ చేసి పేదలకు ఇవ్వాలి. ఎక్కడన్నా కోణాలు అలాంటివి వస్తే అక్కడ గార్డెన్ పెంచాలి, గార్డెన్ కానీ లేకపోతే సామాజిక సంబంధించినవి కానీ కట్టాలి, ప్లే గ్రౌండ్స్ లేకపోతే మిగతావి బోళ్ళని కట్టాలి. అలా ఉంచాల్సిన భాగాన్ని మొత్తం కూడా ఇక్కడికి వచ్చి చూస్తే పోయిన గవర్నమెంట్లోనూ అధికార పార్టీ వాళ్ళు వాళ్ళు కొంతమంది డీ పట్టాలు ఇచ్చి వాళ్ళు ఇక్కడికి వచ్చి చూసినప్పుడు కన్స్ట్రక్షన్ కూడా చేస్తున్నారు. ఈ కులాల సంఘాలని పేరు పెట్టారు కానీ వాళ్ళ నాయకుల పేరున పట్టాలు ఇచ్చినట్టుగా మాకు అర్థమవుతుంది. ఇది ఆల్రెడీ వాళ్ళు కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ చేస్తున్నారు. ఇది సరైన విషయం కాదు. కొంతమంది చూస్తే అన్నదమ్ములకి ఇచ్చినట్టుగా ఇచ్చి రెండు వందల గజాలు, మూడు వందల గజాలు కూడా అలాట్ చేశారు. ఇదంతా కూడా చట్టవిరుద్ధం. ఇక్కడ మేము చూస్తే కనుక ఆల్రెడీ ఒక నాలుగు వందల గజాల్లో, రెండు వందల గజాల్లో కన్స్ట్రక్షన్ కూడా జరుగుతుంది. దాని పక్కనే ఒక రెండు వందల గజాలు ఉంది. అదంతా కూడా ఈ డి పట్టా అనే పేరు మీద కాజేసిన విషయంగా మాకు అర్థమవుతుంది.
మేము శ్రీ నాదెండ్ల మనోహర్ గారు మినిస్టర్ గారిని కోరేది ఏంటంటే, మీరు డిస్ట్రిక్ట్ సర్వేయర్ కానీ లేకపోతే సెంట్రల్ సర్వే ఆఫ్ ఇండియా వారు కానీ మొత్తం తొంభై ఏడు ఎకరాలు సర్వే చేయించి ఎక్కడ కోణాలున్నా అలానే వి షేప్ ఉన్నా ఎల్ షేప్ ఉన్నా దానికి కూడా బౌండరీ ఫిక్స్ చేసి అక్కడ బౌండరీ ఫెన్సింగ్ కానీ ఫెన్సింగ్ మొక్కలు కానీ వేసి ఆ తొంభై ఏడు ఎకరాలు గవర్నమెంట్ భూమి గవర్నమెంట్కే ఉండేటట్టుగా ఎక్కడైతే ఎక్స్ట్రా భూమి ఉందో ఆ భూమిని కూడా గుర్తించి ఇక్కడ ఉన్న భవిష్యత్తు అవసరాల దృష్ట్యా ప్లే గ్రౌండ్ కానీ లేకపోతే హాస్పిటల్స్ కానీ వేరే వాటికి అవసరం అవుతాయి కాబట్టి అటు ఉంచాల్సిందిగా కోరుచున్నాం. ఈ ప్లాటింగ్ చేసే సమయంలో ఇక్కడ జరిగింది ఏంటంటే, తొంభై ఏడు ఎకరాలు ప్లాటింగ్ చేసే సమయంలో కొంత భూమిని వదిలేసేసారు. కొన్ని ఎకరాల భూమిని వదిలేసేసి అవి గవర్నమెంట్ భూముల్లాగా భావించి డీ పట్టాలు ఇచ్చి ఇక్కడ ఒక భూ స్కామ్ జరిగింది. ఈ ఈ ఇక్కడ ఒక్క పెద పెదరావూరులే కాదు, అన్ని చోట్ల కూడా ఇలానే జరిగిందని మాకు అర్థమవుతుంది. మీరు గవర్నమెంట్ తరఫున స్టేట్ లెవెల్లో మొత్తం అన్ని జగనన్న కాలనీని సర్వే చేయించి స్టోన్స్ వేయించేస్తే వీళ్ళ యొక్క ఆక్రమణలు ఎంత వస్తాయి, ఎన్ని వేల ఎకరాలు కాజేశారో అర్థమవుతుంది. ముఖ్యంగా ఇంపార్టెంట్ ప్లేస్లో ఉన్న వాటిలో ప్లాటింగ్లో తీసుకురాని రాకుండా ఉన్న భూమిని చాలా ఉంది, దాన్ని రీసర్వే చేసి బౌండరీస్ ఫిక్స్ చేయవలసిందిగా కోరుతున్నాం. మినిస్టర్ గారిని ఎమ్మెల్యే గారిని కోరేది ఏంటంటే, మీరు మొత్తం రీసర్వేకి ఆర్డర్ చేసి ఎంత అయితే ప్లాటింగ్లో వేయకుండా మిగిలిన భూమి ఉందో ఆ భూమి మొత్తాన్ని కూడా మళ్ళీ ప్లాటింగ్లో తీసుకొచ్చి పేదలకి ఆ గజం చొ ఒక సెంటు చొప్పున మళ్ళీ ఇచ్చి అలా కనుక వేస్తే కొన్ని వందల మందికి మళ్ళీ ఎక్స్ట్రా ప్లాట్ వస్తుంది. డీ ఫారం పట్టా ఎవరెవరికైతే ఇచ్చారో అది అక్రమం అని తెలుసు. నాకు తెలిసినంతవరకు కొంతమంది రిజిస్టర్లో కూడా ఎక్కించకుండా డీ ఫారం పట్టా మాత్రం ఇచ్చారు, డీ ఫారం రిజిస్టర్లో మాత్రం ఇవ్వలేదు. అంటే అఫిషియల్గా ఆఫీసర్స్ దొరకటల్లా, కానీ ఇచ్చారు. ఆ భూమి ఎక్కడో వెరిఫై చేయించి దాన్ని కూడా ఈ కాలనీలోకి అభివృద్ధి చేయడానికి తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు మా సంఘ సభ్యులందరూ పెదరావూరు లేఅవుట్ దగ్గరికి రావడం జరిగిందండి. ఇక్కడ మొత్తం తొంభై ఏడు ఎకరాల స్థలం ఉంది. ఈ తొంభై ఏడు ఎకరాల అని పేదలకు ఇవ్వాలని చెప్పి ప్లాటింగ్ వేసేసి డిస్ట్రిబ్యూట్ చే చేశామని చెప్పి చెప్తున్నారు. కానీ ఇక్కడ చూస్తే ఎక్కడ కూడా హద్దులు అంటూ ఏమీ లేవు ఆ తొంభై ఏడు ఎకరాలకి. నెక్స్ట్ ఇక్కడ మేజర్ ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ ఉన్న స్థానికులకి వీళ్ళ సమస్యలు చెప్పుకోవడానికి ఎవరిని సంప్రదించాలో అర్థం కావట్లేదు. ఇదివరకు ఎంఆర్ఓ గారిని కానీ లేకపోతే కమిషనర్ గారు కానీ వెళ్ళి చెప్పుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు పరిస్థితి వేరుగా ఉంది. ఇక్కడ కనీసం డ్రైనేజ్ వ్యవస్థ కానీ గురించి కానీ, కరెంటు విషయం కానీ, రోడ్ల గురించి కానీ పెదరావూరు పంచాయతీకి వెళ్తే వాళ్ళేమో తెనాలి మున్సిపాలిటీకి వెళ్ళి చెప్పమంటున్నారు, తెనాలి మున్సిపాలిటీ వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళేమో పెదరావూరుకి వెళ్ళి చెప్పుకోమంటున్నారు. కాబట్టి దీనికి సంబంధించి ఒక ప్రభుత్వ అధికారిని నియమించి వీళ్ళ సమస్యలు పరిష్కరించినట్టు చర్యలు తీసుకోవాలని చెప్పి మేము మా సంఘం నుంచి కోరుతున్నామండి. ఇంకోటి, ఇక్కడ ఇళ్ళు చూస్తే ఒక్కొక్కటి రెండు అంతస్తులు, ఆ తర్వాత మూడు అంతస్తులు కట్టున్నాయండి. అయితే ఇక్కడ అర్హులకి ఇచ్చారా ఈ స్థలాలు, అనర్హులకి ఇచ్చారా అనేది వాళ్ళకు వాళ్ళు అసెస్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ ప్రభుత్వం చేపట్టిన ఈ కార్యక్రమం నిరుపేదలకి స్థలాలు ఇచ్చి వాళ్ళు ఒక ఇల్లు కట్టుకొని వాళ్ళు ఉండాలని చెప్పి ఇచ్చింది. కానీ ఇక్కడ చూస్తే ఒక్కొక్కళ్ళు లక్ష రూపాయల తలుపులు పెట్టుకొని, ఏసీలు పెట్టుకొని, రెండు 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 స్టైలు, మూడు మూడు స్టైలు వేసుకొని ఉంటున్నారు. సో మేము మేము ఇప్పుడున్న కొత్త ప్రభుత్వం ఏర్పడిన మన ఎమ్మెల్యే గారి కానీ శ్రీ నాదెండ్ల మనోహర్ గారికి వాళ్ళు చెప్పేది, దయచేసి విన్నవించేది ఏంటంటే, సార్, ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి ఈ ప్లాట్స్ చెందాలి, అనర్హులకి కాదు. మళ్ళీ రీసర్వే చేపి రీసర్వే చేపించి ప్లాటింగ్ చేపించి అర్హులైన పేదలందరికీ ఇళ్ల పట్టాలు ఇవ్వాలని చెప్పి కోరుతున్నాం.